రెబల్స్ బెడద అంటూ ఒక వార్త ఇక్కడ చూడొచ్చు మనం. అధికార ప్రతిపక్ష పార్టీలకు తప్పని తిప్పలు, అధి అధినేతలు బుజ్జగిస్తున్న అభ్యర్థుల్లో తగ్గని ఆందోళన, ఒక విశ్లేషణ. థరూర్ అద్దంలో చూసుకో, కేరళ రాష్ట్ర రాజకీయం తెలుసా అంటూ డి రాజా చేసిన వ్యాఖ్యలు. పొత్తు ధర్మం గురించి మాట్లాడే ముందు, అంటే వైనాడ్ అనే ప్లేస్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ సిపిఐ పొత్తు ధర్మంలో భాగంగా మీరెందుకు పోటీ చేస్తున్నారు, వైనాడు వదిలేయొచ్చు కదా అని. రాహుల్ గాంధీ పరిస్థితి ఎలా ఉందంటే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ అమేథీ స్థానం కంచుకోట కాంగ్రెస్ పార్టీకి. కానీ ఇప్పుడు అమేథీ దగ్గర నుంచి పోటీ చేయాలంటే వెనకాడుతూ ఉన్నారు, ఓడిపోతారనే భయం. స్మృతి పైన గెలవాలి అంటే చాలా కష్టం, స్మృతి ఇరానీ పైన. సో ఇప్పుడు వైనాడు, వైనాడులో పోటీ చేసి పక్కాగా గెలవాలంటే సిపిఐ ఇన్వాల్వ్ అవ్వకూడదు. సిపిఐ ఇన్వాల్వ్ అవ్వద్దురా బాబు అని చెప్తా ఉంటే ఒప్పుకోవట్లేదు. శశి థరూర్ దాని మీద అగెనిస్ట్గా కామెంట్స్ చేశారు. వీళ్ళ పొత్తు చూడండి, ఇండి కూటమి లోపల ఎంత లొల్లి ఉందో. అందులో భాగంగా పొత్తు ధర్మం గురించి మాట్లాడే ముందు కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ వాస్తవాలు తెలుసుకోవాలని, కేరళ రాష్ట్ర రాజకీయం గురించి అవగాహన అవసరమని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా హితవు పలికారు. కేరళలోని తిరువనంతపురం నుంచి సిపిఐ అభ్యర్థి పోటీ చేస్తూ ఉండడంతో కేరళలోని తిరువనంతపురం నుంచి ఆ పార్టీ పొత్తు ధర్మానికి కట్టుబడి లేదన్న శశి థరూర్ వ్యాఖ్యలను రాజా తప్పుపట్టారు. మిగతా రాష్ట్రాల కంటే కేరళ రాష్ట్రం రాజకీయం వేరన్న విషయం థరూర్ గ్రహించాలన్నారు. తిరువనంతపురంలో బీజేపీ వ్యతిరేక ఓట్లు చీల్చే ప్రయత్నాన్ని సిపిఐ చేస్తోందని థరూర్ అనడాన్ని ఖండించారు. విమర్శలు చేసే ముందు ఎంపీ ఓసారి అద్దం చూసుకోవడం సబబుగా ఉంటుందని రాజా వ్యాఖ్యానించారు. అలాగే వయనాడులో రాహుల్ గాంధీ అభ్యర్థిత్వంపై కూడా ఈ తర్జన భర్జన జరుగుతూ ఉంది. ఇప్పటికే సోనియా గాంధీ ఈ ప్రత్యక్ష I mean ఈ రాజ్యసభకి ఆవిడ వెళ్ళిపోతారు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. రాహుల్ గాంధీ కనీసం లాస్ట్ టైం రెండు దగ్గర పోటీ చేసి ఒక చోట లక్కీగా గెలిచాడు, వయనాడులో గెలిచాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మరో రెండు చోట్ల పోటీ చేస్తాడు. ఈ రెండు చోట్ల ఓడిపోయాడంటే పార్లమెంట్లో కూడా ఈసారి రాహుల్ గాంధీ వెళ్ళడం కష్టం. అందుకే చాలా అంటే అంటే చావు తప్పి కన్నులు ఒట్టబడినట్లు అంటారు కదా, అట్లా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఎలాగ కనీసం తాను ఒక ఎంపీగా గెలవాలి అని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.